ఈ వీడియో చాలా ఇంపార్టెంట్ అయింది. ఎక్కువగా ఫోన్లు చాలామంది అడుగుతున్నారు, మా నాన్నగారు ఇంట్లోంచి వెళ్ళిపోయారండి, ఎప్పుడు వస్తారో తెలియదు, అడ్రస్ లేదు, ఫోన్ లేవు, ఏమీ లేదు, మా అబ్బాయి వెళ్ళిపోయాడు, మా అమ్మాయి వెళ్ళిపోయింది, ఎవరో ఒకళ్ళు ఇంట్లో నుంచి బంధువులు బంధువులు కనుక వెళ్ళిపోయి ఉన్నట్టయితే వాళ్ళు స్వస్థానం చేరడానికి కానీ, లేదా వాళ్ళు ఉన్న పరిస్థితి మంచవచ్చు చెడవచ్చు, ఏదైనా జరగచ్చు, అది దైవానుగ్రహం. అది మీకు అతి తక్కువగా తెలుసుకోవడం కోసమని మీరు Sundarakanda లో ముప్పై ఆరో సర్గ అంటే అంగుళ్యక ప్రదానం, అంటే సీతాదేవికి ఉంగరం ఇవ్వడం అనే దాని గురించి ఈ అంశం మీద ఉంటుంది. ఆ అంశాన్ని కనుక ఉదయం పూట కానీ సాయంత్రం పూట రెండు పూట్లా కూడా చక్కగా కూడా పారాయణ చేస్తే చాలా బాగుంటుంది. మీకు ఈ పారాయణ సమయంలో సాధారణంగా మామిడి పండు పనసపండు ముఖ్యం. అంటే పారాయణ ముందు పనసపండు పెట్టండి, పారాయణ అయిపోయిన తర్వాత మామిడి పళ్ళు పెట్టండి. ఈ రెండు పళ్ళు దొరకని సీజన్లో సర్వసాధారణంగా ఈ రెండు కనుక దొరకకపోతే మీరు చేయవలసింది ఏంటయ్యా అంటే, స్వామివారికి ఇష్టమైంది ఏంటయ్యా అంటే చక్కగా అరటి పళ్ళు పెట్టడమే. ఇవి సాధారణంగా మామిడి పళ్ళు ఇప్పుడు ప్రస్తుతానికి ఏ సీజన్లో అయినా దొరుకుతూనే ఉన్నాయి. ఒకప్పుడైతే దొరికేవి కావు, ఇప్పుడు మామిడి పళ్ళు అయితే చక్కగా దొరుకుతున్నాయి. కాబట్టి అవకాశం ఉన్నంత వరకు ప్రయత్నం చేయండి. అలా చేసినట్టయితే ఒకవేళ, అంటే ఇది నా సొంత రెమెడీగా చెబుతున్నాను, ఒకవేళ మామిడి పండు కనుక దొరకపోతే ఇప్పుడు సాధారణంగా మామిడికాయ సంబంధించిన జ్యూసులు కూడా వస్తున్నాయి, డ్రింక్స్ ఏవో ఉంటున్నాయి, వాటి పేరు నాకు పూర్తిగా తెలియదు. అట్లాంటిదేనా శుభ్రంగా చక్కగా తీసుకొచ్చి ఒక మంచి గ్లాసులో పోసి అది నివేదనలా పెట్టండి. అంటే అది నివేదన కింద రాదు, ఏదో శాస్త్రంలో మామిడికాయ ఉంటుంది కాబట్టి అది మామిడి పండు మన నివేదన పెట్టినట్టుగా ఉంటుందని ఉద్దేశం మీద మీకు ఈ విషయాన్ని నా సొంతగా నేను తెలియజేస్తున్నాను తప్ప ఇది శాస్త్రంలో అయితే లేదు, మళ్ళీ మీరు మరోలా భావించొద్దని కూడా తెలియజేస్తున్నాను. ఇంకా ఎక్కువగా కూడా చాలామంది అడుగుతుంటారు, ఏమంటే మాకు పీడకలలు వస్తున్నాయి, దుస్వప్నాలు వస్తున్నాయి, వీటికి అసలు రెమెడీ ఏంటి, అసలు పడుకుంటే అసలు భయం వేస్తుంది, అసలు తెల్లారు లేస్తామా లేవలేమా అనే వాళ్ళు కూడా ఫోన్లు చేస్తూ ఉన్నారు. వీళ్ళందరూ కూడా ఈ దుస్వప్న దోష శాంతి కోసం, అంటే ఇది కంపల్సరిగా కూడా ఒక చెడు కల కనుక వచ్చినట్టయితే వాటికి శాంతి చేయించుకోవాలి. అది నేను తదుపరి వీడియోలో మీకు తెలియజేస్తాను. ఈ దుస్వప్న దోష నివారణ కోసం, అంటే రోజు వస్తున్న కళలు ఏదైతే ఉన్నాయో వాటి నివారణ కోసం మనం Sundarakanda లో ఇరవై ఏడో సర్గ త్రిజట స్వప్నము, అంటే త్రిజట స్వప్నం పొందింది. ఎలాగంటే మన దానికి రాముల వారు చక్కగా ఈ లంకలోకి వచ్చినట్టు అందరినీ చేసినట్టు మిగిలిన వాళ్ళందరికీ కూడా తెలియజేస్తున్న త్రిజట స్వప్నం అని ఉంటుంది. ఆ కాండని కనుక మనం పారాయణ ఉదయం రోజు కూడా పారాయణ చేసి, అంటే ఒక మూడు రోజులు మెయిన్ పెట్టుకోండి. మూడు రోజులు చక్కగా పారాయణ చేసి పంచదార నివేదన పెట్టండి. ఆ పంచదార మీరు నివేదన తీసుకోండి. ఆ నివేదన తీసుకున్న దాన్ని ప్రసాదంగా మీరు తీసుకోండి. మీరు ఏది ప్రసాదం పెట్టినా సరే, రోజు కూడా మీరు ఏది నివేదన పెట్టినా సరే మీకు తోచిన దాంట్లో ఎంతో కొంత పశుపక్షాదులకు పెట్టడానికి ప్రయత్నం చేయండి. మనం చేసిన కర్మను విముక్తి పొందడానికి భగవంతుడు మనకి ఇచ్చింది ఏంటంటే ఎనభై నాలుగు లక్షల జీవరాశులు ఒక్క మనిషికే ఇలాంటి అవకాశం ఉంటుంది. ఈ అవకాశాన్ని మనం సద్వినియోగంగా చేసుకోవాలంటే సాటి మనిషికి సహాయం చేయడం, అది కుదరని పక్షంలో మనకు తెలియని స్వరూపంలో ఉండే పశుపక్షాదుల్ని మనకు తోచిన విధంగా మనం చేసుకోవడం. అంటే పశుపక్షాదులు పెంచమన్నాం కదని పాముని, సింహాల్ని, పులుల్ని పెంచడం కాదు. వాటికి సంబంధించిన వాళ్ళు వాళ్ళు చూసుకుంటారు. కానీ మన ఇంటి ముందుకు వచ్చే కాకులు కానీ, కుక్కలు కానీ, ఆవులు కానీ రకరకాల పక్షులు వస్తుంటాయి. వాటికి చక్కగా వాటి తినే పదార్థము, వాటికి జలము తప్పనిసరిగా కూడా మీరు అక్కడ పెట్టడం వల్ల అది కూడా ఒక పుణ్యకార్యం కిందే ఉంటుంది. ఇంకా ఏదైనా సరే మనం అపచారాలు చేసినప్పుడు వాటి దోషశాంతి కావాల్సి వస్తుంటుంది. ఉదాహరణకి మనం పూజ చాలామంది చెబుతూ ఉంటారు, ఏమండి ఇలా మేము పూజ చేస్తున్నామండి, పైనుంచి పటం పడి పగిలిపోయిందండి, అపశృతి వచ్చింది అంటారు. లేదంటే ఇలా దీపారాధన చేస్తుంటే టామర్ కింద పడిందండి, అది కొంచెం ఇదయిందండి. లేదంటే వెలుగుతుంటే హారతి ఇస్తున్నామండి, హారతి ఆరిపోయింది. ఇలా రకరకాల అనుమానాలు, అనుమానాలు కాదు, రకరకాల ఇబ్బందులు ఉంటాయి. వీటి వల్ల మనసులో అశాంతి అనేది ఏర్పడుతుంది. ఎందుకంటే చాలామంది చాలా వీడియోల్లో వెలుగుతున్న దీపం ఆరిపోతే ఇంట్లో చెడు జరుగుతుంది, ఇలా రకరకాలుగా చెప్పు ఉంటారు. కాబట్టి వీటికి అన్నిటికీ దోష పరిహారార్థం కోసం మనం Sundarakanda లో ముప్పై ఎనిమిదో సర్గ కనుక మనం పారాయణ చేసినట్టయితే, ఉదయం పూట రోజు కూడా నిత్యం చేసుకున్నట్టయితే ఐదు అరటిపళ్ళ నైవేదన పెట్టండి, ఈ పారాయణ చేయండి. ఈ పారాయణ చేయడం వల్ల మీకు మంచి రిజల్ట్ వచ్చి చాలా అనుకూలంగా ఉండడానికి చాలా బాగుంటుందని చెప్పి తెలియజేస్తున్నాను.